అనగనగనగనగా ఒక అడవిలో ఒక చెట్టుకి ఉయ్యాల వేసుకొని ఒక చిలక ఊగుతూ ఉంది. అది అక్కడికి వచ్చి చాలా ఏళ్ళయింది. ఎందుకంటే ఆ ప్లేస్ తనకి చాలా బాగా నచ్చింది. చుట్టూ ప్రకృతి అందాలతోటి ఎవ్వరూ లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ చిలుకకు ప్రశాంతమైన జీవితం అంటే ఎంతో ఇష్టం. అలాగా ఎవ్వరూ లేని జీవితంలో తాను ఒంటరిగా హాయిగా బ్రతుకుతూ చాలా హ్యాపీగా ఉంటుంది ఈ చిలుక. అది అలాగా చెట్టు దగ్గర ఉండాలంటే చెట్టు దగ్గర ఉంటుంది. లేదు కింద కొంచెం సేపు ఆడుకోవాలి అనిపించిందంటే మళ్ళా కిందకి కూడా వచ్చి చుట్టూ అంతా నేల మీద కూర్చొని చాలా హాయిగా ప్రకృతిని ఆస్వాదిస్తూ అలా అందమైన జీవితాన్ని గడుపుతూ ఉంది. ఈ ప్లేస్ వదిలి వెళ్ళటం ఆ చిలుకకు అస్సలు ఇష్టం ఉండదు. అంత అట్రాక్ట్ అయిపోయింది ఆ ప్లేస్కి. అలా అది ఉంటూ ఉండగా ఒకరోజు ఆకలేసి ఆహారం తె తెచ్చుకోవడానికి వెళ్ళింది. అప్పుడే ఒక కుందేలు అక్కడికి వచ్చింది. కుందేలు అక్కడికి వచ్చి ఆ ప్లేస్ని, ఆ చుట్టూ ఉన్న ప్రకృతి అందాలను తాను కూడా ఒక్కసారి తిరిగి చూసింది. అప్పుడు అంతా దానికి చాలా అందంగా కనిపించింది. అరే, నేను ఇన్నాళ్ళు ఈ ప్లేస్ని చూడనే లేదు, ఎంత బాగుంది ఈ ప్లేసు, అసలు ఎంతో అందంగా ఉంది, ఇక్కడంతా ప్రశాంతంగా ఉంది, ఇక్కడే నేను ఉంటాను అని ర్యాబిట్ కూడా అక్కడే ఉండటానికి ఉంది. ఆహారం కోసం వెళ్ళిన చిలుక ఆహారం వెతుక్కుంటూ అలా ఆకాశంలో హాయిగా విహరిస్తూ వెళ్ళింది. మళ్ళా తన గూటికి తాను తిరిగి వచ్చేస్తుంది. కుందేలు మాత్రం ఇక అక్కడే ఉండాలని నిర్ణయించుకుంది. ఎందుకంటే తనకు ఆ ప్లేస్ బాగా నచ్చింది. ఇప్పటిదాకా ఎన్నెన్నో ప్రదేశాలు తిరిగి వచ్చిన ఆ కుందేలుకు ఆ ప్లేస్ చాలా బాగా అనిపించింది. అసలు ఎంత చక్కగా ఉందో ఇక్కడ, కావాలంటే చెట్టు ఎక్కొచ్చు, చెట్టు త్వరలో ఉండొచ్చు అనుకుంటూ అక్కడే ఉంటుంది. అప్పుడే చిలక అక్కడికి వచ్చింది. ఏయ్, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? చెట్టు కింద కాసేపు ఉందామని వచ్చావా? ఇది నా ప్లేసు, నువ్వు లెగు అంటూ మాట్లాడింది. అప్పుడు కుందేలు, ఇంతకుముందు నువ్వున్నావు కాబట్టి అప్పుడు నీ ప్లేసు, ఇప్పుడు నేనుంటున్నాను కాబట్టి ఇప్పుడు నా ప్లేసు అని కుందేలు కూడా సమాధానం చెప్పింది. ఆ తర్వాత చిలుక, అదేంటి అలా అంటావు? ఇక్కడ నేను ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్నాను, నా ప్లేస్ దగ్గరికి వచ్చి నువ్వు నా ప్లేస్ అంటావేమిటి అని అంది.
నేను నీకు ముందే చెప్పాను కదా, ఎవరుంటే వాళ్ళది. ఇప్పటిదాకా నువ్వున్నావు, ఇప్పటి నుంచి నేను ఉంటాను అని కుందేలు బదులిచ్చింది. సరే, ఈ ప్లేస్ ఎవరిదో తేల్చుకోవాలంటే నేను నీకు ఒకటి చెప్తాను విను. నన్ను ఇక్కడ ఉండటం ఒక నక్క గమనిస్తూనే ఉంటుంది ఎన్నో సంవత్సరాలుగా. అది నన్ను ఏమీ చేయదు, కానీ నేను ఇక్కడే ఉండటం చూస్తూ ఉంటుంది. దాని దగ్గరికి వెళ్ళి అడుగుదాం, అప్పుడు ఏదో ఒకటి చెబుతుంది కదా అని నక్క దగ్గరకు తీసుకొని వచ్చింది. నక్కకు బాగా తెలివితేటలు ఎక్కువే. నక్క వాటిని చూసింది. ఏమిటి అని అడిగింది. అప్పుడు చిలుక చెప్పింది, నేను ఈ ప్లేస్లో ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్నాను. ఇక్కడ నాకు బాగా నచ్చింది. నేను నా ఇంటిని కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడు ఈ కుందేలు వచ్చి ఈ ఇల్లు నాది అంటోంది అని చెప్పింది. తర్వాత కుందేలు కూడా తన సమాధానాన్ని చెప్పేసింది. నేను ఇక్కడ ఉంటున్నాను, నాకు ఈ ప్లేస్ నచ్చింది, నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని అంది. మీరేం చెబుతున్నారో నాకు సరిగ్గా అర్థం కావటం లేదు, కొంచెం దగ్గరకు వచ్చి చెప్పండి అంటూ నక్క వాటి దగ్గరకు వెళ్ళింది. మళ్ళా చిలక మళ్ళా వివరించింది. నేను ఈ ప్లేస్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నాను. ఇప్పుడు ఈ కుందేలు వచ్చి ఈ ప్లేస్ నాదంటోంది. కాదు, మీరు చూస్తూనే ఉంటారుగా అప్పుడప్పుడు, ఇక్కడ నేనేగా ఉండేది అని చిలుక చెప్పింది. అప్పుడు మళ్ళా కుందేలు, నేను కూడా ఉంటున్నాను ఇక్కడే, అప్పుడు ఈ ప్లేస్ నాది కూడా అవుతుంది కదా, తన పేరేమైనా ఉందా ఇది చిలుక మాత్రమే ఉండాలి అని? అలా ఏం లేదు కదా, ఎవరైనా ఉండొచ్చు, నేను కూడా ఇక్కడే ఉంటాను అని కుందేలు కూడా అడ్డదిడ్డంగా వాదించింది. అప్పుడు నక్క ఎన్నో మాటలు చెప్పసాగింది. మనం బ్రతికిన కొంతకాలమైనా కానీ నీతిగా నిజాయితీగా బ్రతకాలి అని సూక్తులు చెబుతూనే వాటి దగ్గరకు వెళ్ళింది. దగ్గరికి వెళ్ళాక రెండింటిని వడిసి పట్టేసుకుంది. కాళ్ళ కింద చిలుకను, ఇంకొక కాలు కింద కుందేలును రెండింటిని పట్టేసుకుంది. రెండు ఎటు తప్పించుకోలేక దానికి ఆహారం అయిపోయాయి. అప్పుడు నక్క వాటిని చూస్తూ నవ్వుతూ, భలే దొరికారు మీరిద్దరు. చిలుక, నిన్ను నిజంగానే చాలా సంవత్సరాల నుంచే చూస్తున్నాను. నువ్వు ఆకాశంలో ఎగిరేదానివి కదా, అందుకని నాకు కనపడలేదు. ఇప్పుడు కనపడ్డావు, తినేశాను అని నక్క తినేసింది. చిలుక ఈ ప్లేస్ తనదే అయినప్పటికీ, ముందు నుంచే ఉంటున్నప్పటికీ, పోనీలే తనకు కూడా ఈ ప్లేస్ నచ్చే ఉంటుంది, తనని కూడా ఉండనిద్దాం, మనకు కూడా ఒక మంచి మిత్రుడు దొరుకుతాడు కదా అని చిలుక అనుకొని ఉంటే చిలుక బతికేది. కుందేలు కూడా, మిత్రమా, నేను కూడా నీతోటి కలిసి ఉండాలనే వచ్చాను, నీకెంత బాగా నచ్చిందో నాకు అంతే నచ్చింది అని కుందేలు చెప్పి ఉంటే చిలుక ఉండనిచ్చేది. మనిద్దరం మిత్రులం.
అవుదాం, మనకు పోట్లాటెందుకు, ఇది మంచి ప్లేసు, ఎవరూ రారు, ఒక్కళ్ళమే ఉండేదానికన్నా ఇద్దరం కాసేపు మాట్లాడుకుంటూ ఉంటే హాయిగా ఉంటుంది కదా అని కుందేలు నచ్చ చెప్పి ఉంటే చిలుక ఉండనిచ్చేదేమో. అలా ఇద్దరూ మాట్లాడుకొని ఉంటే అక్కడే అదే ప్లేస్లో హాయిగా ఉండేవాళ్ళు. అట్లా కాదని చెప్పేసి ఎవరో ఒక్కళ్ళే ఉండాలని నక్క దగ్గరకు వెళ్ళేసరికి నక్క రెండింటినీ తినేసింది. పాపం చివరికి అవి ఆహారం అయిపోయాయి. ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకొని ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకొని ఉన్నట్లయితే రెండు బ్రతికి ఉండేవి. అలా కాక నక్క దగ్గరికి వెళ్ళేసరికి నక్క వీటిని తినేసింది. పిల్లలు, మీకు ఈ చిలుక, కుందేలు, నక్క కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much. ఎప్పుడైనా ఎవరో మనల్ని చూశారు, వాళ్ళు తీర్పులు చేస్తారని చెప్పి ఎవరి దగ్గరికి వెళ్ళకండి. మీ సమస్యలు మీరే పరిష్కరించుకోండి.